ప్రైజ్ లార్డ్. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము రూతు. రూతు గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. రూతు ఒకటవ అధ్యాయం నుండి నాలుగవ అధ్యాయం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని మనం ఈ రోజు తెలుసుకుందాము. యెహోవా చేత దీవెన పొందినటువంటి స్త్రీ రూతు అయి ఉంటుంది. మనము రూతు గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము చూసినట్లయితే యెహోవా చేత దీవెన పొందినటువంటి స్త్రీ రూతు అయి ఉంటుంది. యూదా దేశంలో బెత్లెహేం అనేటువంటి గ్రామం ఉంది. ఆ యొక్క ఊరిలో ఎలిమెలకు అనేటువంటి పేరు గల మనుషుడు తన భార్యతో కూడా ఉంటున్నటువంటి వ్యక్తి. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి పేర్లు మహ్లోను అదేవిధంగా కిల్యోను అయి ఉంటుంది. యూదా దేశంలో గొప్ప కరువు వ్యాపించినప్పుడు ప్రజలు తిండి లేక, పంటలు పండక చాలా కష్టాలు పడుతున్నటువంటి సమయము. ఎలిమెలెకు తన యొక్క భార్యను అదేవిధంగా తన ఇద్దరు కుమారులను తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళినట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. బెత్లెహేము అనేటువంటి మాటకు రొట్టెల ఇల్లు అని అర్థము ఉంది. అయితే ఎలిమెలెకు తాత్కాలికంగా వచ్చినటువంటి కష్టాలకు భయపడి ఇక్కడ దీవెనకరమైనటువంటి గ్రామాన్ని విడిచి విగ్రహారాధకులు అదేవిధంగా అక్రమాలకు స్థావరమైనటువంటి ఆ మోయాబు దేశానికి వెళ్ళినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అక్కడ తన కుమారులు రూతు అదే విధంగా ఓర్పా అనేటువంటి మోయాబు యువతులను వీరు పెళ్లి చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ పది సంవత్సరాలు గడిచిపోయాయి వారికి. ఎలిమెలెకు అదే విధంగా అతని యొక్క ఇద్దరు కుమారులు కూడా చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. నయోమి ఆమె ఇద్దరు కోడళ్ళు మిగిలిపోయినట్టుగా చూస్తున్నాము. ఎలిమెలెకు యొక్క భార్య నయోమి అదే విధంగా తన ఇద్దరు కోడళ్ళైనటువంటి రూతు ఓర్పా అక్కడ మిగిలిపోయినట్టుగా మనము చూస్తున్నాము. నయోమి విధవరాలుగా ఉన్నటువంటి తన తన విధవరాలైనటువంటి నయోమి తన ఇద్దరు కోడళ్ళ యొక్క భారము ఆమె పైన పడినట్టుగా మనము చూస్తున్నాము. విధవరాలుగా ఉంది నయోమి, అయినప్పటికీ తన యొక్క కోడళ్ళ యొక్క భారము ఆమె పైన పడినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ వారు ఈ క్రమంలో జరుగుతుండగా అక్కడ కాల పరిస్థితి అనేది మారిపోవడము జరిగింది. అదే విధంగా అక్కడ వర్షాలు పడడం కూడా జరిగింది. యూదా దేశంలో పంటలు పండుతాయని, దేవుడు ఆ యొక్క దేశాన్ని కరుణించాడని నయోమి విన్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. ఆమె తన యొక్క ఇద్దరు కోడలను తీసుకొని బెత్లెహేమునకు ప్రయాణమై పోచినట్టుగా మనము చూస్తున్నాము. మార్గంలో ఆమె వెళ్తున్నటువంటి ఆ మార్గంలో వారి కోడలతో మీరు మీ యొక్క తల్లుల దగ్గరికి వెళ్ళండి అని వారిని బ్రతిమాలినట్టుగా మనము చూస్తున్నాము. ఎవరైనా మోయాబు దేశంలోని యువతలను పెళ్లాడి సుఖపడమని చెప్పింది ఆమె. తన ఇద్దరు కోడళ్ళతో కూడా, ఇది మీరు మీ తల్లి వారింటికి మీరు వెళ్ళి ఎవరినైనా మీరు పెళ్లి చేసుకొని అక్కడ మీరు సుఖంగా ఉండండి అని వారితో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఓర్పాకు ఆమె సలహా నచ్చి ఆమె యొక్క అత్తను ఆమె అక్కడ హత్తుకొని ఆమెకు ముద్దు పెట్టి ఆమె వద్ద సెలవు తీసుకొని వెనుకకు వెళ్ళిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఓర్పా అత్త చెప్పినటువంటి సలహా విని తనను ముద్దు పెట్టుకొని తన దేశానికి తిరిగి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. కానీ రూతు మాత్రము వెళ్ళలేదు. ఆమె నయోమితో ఈ విధంగా చెప్తుంది, నీవు వెళ్ళిన చోటికే నేను కూడా వస్తాను, నీవు ఉన్న చోటనే నేను కూడా ఉంటాను, నీ దేవుడే నా దేవుడు, అదేవిధంగా నీ జనమే నా జనము, నీవు మరణించిన చోటనే నేను కూడా మరణిస్తాను అని నయోమి ఇక నయోమితో రూతు చెప్పినటువంటి మాటలు ఇవే. నయోమి రూతు మాటలకు సంతోషించి తన ఆమె యొక్క ఇష్టాన్ని అక్కడ ఆమె ఒప్పుకొని ఆమె తన వెంట తీసుకొని బెత్లెహేము బెత్లెహేము గ్రామానికి వారిద్దరు కూడా వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. యూదా దేశంలో పంటలు బాగా పండాయి. అదేవిధంగా యవల కోత ప్రారంభము అయినటువంటి సమయంలో తన యొక్క అత్త సలహా పాటించి రూతు ఇక సమీప బంధువైనటువంటి బోయాజు పొలంలో పరిగె ఏరుకోవడానికి వెళ్ళింది. ఆమె బోయాజు చాలా ధనవంతుడు, అదేవిధంగా దయగలవాడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ఉత్తమ గుణ సంపన్నుడు కూడా అయి ఉంటున్నాడు బోయాజు. అతడు రూతుని గురించినటువంటి విషయాలను తెలుసుకున్నప్పుడు, ఎప్పుడైతే బోయాజు రూతుని గురించినటువంటి విషయాలు తెలుసుకున్నాడో ఆమె పరిస్థితికి జాలి పడ్డట్టుగా మనము చూస్తున్నాము. ఆమెను ప్రతిరోజు కూడా తన పొలంలోనే పరిగె ఏరుకోమన్నట్టుగా తన కూలీల వెంబడి ఉండమని చెప్పినట్టుగా కూడా మనం అక్కడ చూస్తున్నాము. వాళ్ళతో పాటే తిని వాళ్ళతో వాళ్ళు తాగేటువంటి కుండల్లో ఉన్నటువంటి నీళ్లు తాగమని రూతుకు బోయాజు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సాయంత్రము రూతు ఇక్కడ బోయాజు పొలం నుండి తన ఇంటికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె తన అత్త నయోమితో జరిగినటువంటి ఈ యొక్క సంగతులన్నీ కూడా వివరించి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. రూతు ఇక నయోమి రూతు చెప్పిందంతా కూడా విన్న తర్వాత బోయాజు తనకు దగ్గరి బంధువని, అదేవిధంగా రోజు కూడా అతని పొలంలోనే పరిగా ఏరుకోవడము మంచిదని తన కోడలతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. బోయాజు మంచి వాడని, అదే విధంగా దయగలవాడని, బంధు ప్రేమ కలవాడని, రూతును తప్పకుండా ఆదరిస్తానని, ఇది తెలుసుకున్నటువంటి ఆ రూతు తన పొలంలోనే ఏరుకోవడం అనేది ప్రారంభించింది. ఈమె రూతు ఇక్కడ యవల కోత పూర్తి అయిన తర్వాత యవల కోత పూర్తి అయిన తర్వాత రాత్రి సమయంలో వెళ్ళి తన యొక్క కళ్ళమ్మ దగ్గర పడుకున్నటువంటి బోయాజ్ కాళ్ళ దగ్గర పండుకోమని రూతు చెప్పినటువంటి, ఇక నయోమి రూతుకు చెప్పినటువంటి సలహా మేరకు ఆమె వెళ్ళి ఇక బోయాజ్ కాళ్ళ దగ్గర పడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. రూతు అక్క ఏ విధంగా అయితే చెప్పిందో ఆ విధంగా చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. బోయాజు యొక్క రూతు యొక్క వినయాన్ని అదే విధంగా మంచి గుణాలను కూడా గ్రహించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. బోయాజు రూతుతో ఈ విధంగా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కుమారి, నీ మునపటి సత్ప్రవర్తన కంటే ఇప్పటి సత్ప్రవర్తన మెచ్చుకోన దగినదని, నువ్వేమి కూడా భయపడవద్దు అని, నేను నిన్ను ఆదరిస్తానని, అదేవిధంగా నీకు అండగా ఉంటానని, నీవు చాలా యోగ్యురాలువని, ఆ యొక్క సంగతి ఈ సంగతులన్నీ కూడా ఇక్కడ రూతుతో బోయాజు మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క గ్రామంలో ఆ యొక్క గ్రామంలో ప్రజలందరికీ కూడా ఈ యొక్క బోయాజ్ గురించి బాగా తెలుసు. బోయాజు ఎలాంటి వాడు అనేది వారి గ్రామస్తులందరికీ కూడా తెలుసు. అయితే నేను నీకు బంధు ధర్మము జరిగిస్తాను, నీ ఆస్తి నిన్ను విడిపిస్తాను అని. అయితే నీకు దగ్గర బంధువైనటువంటి వాడు, నిన్ను విడిపించదగిన వాడు ఒకడు ఉన్నాడు అని. బోయాజు కాకుండా నయోమికి దగ్గరి సంబంధి ఇంకొకడు ఉన్నాడు అని ఇక్కడ రూతుతో బోయాజు చెప్తున్నాడు. ఆస్తిని నేను ఇక్కడ ఏమని చెప్తున్నానంటే, నేను నిన్ను విడిపించదగిన వాడు ఒకడున్నాడు, అతడు తన బంధు ధర్మంలో జరిగించకుంటే నేను తప్పకుండా నిన్ను విడిపిస్తాను అని, ఆస్తిని నీకు ఇప్పిస్తాను అని, అదేవిధంగా నిన్ను నాదానిగా చేసుకుంటానని తెల్లవారక ముందే బోయాజు రూతును ఆమె ఇంటికి ఈ విధంగా చెప్పి మాట్లాడి పంపించినట్టుగా మనము చూస్తున్నాము. ఆమెకు ఆరు కొలలు అంటే ఆరు మానికలు యవలనిచ్చి పంపివేసినట్టుగా మనము చూస్తున్నాము. రూతు రాత్రి జరిగిన విషయం అంతా కూడా నయోమికి వెళ్ళి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అంతా విని ఇక నయోమి చాలా సంతోషించినట్టుగా మనము చూస్తున్నాము. రేపు బోయాజు నీకు తప్పకుండా న్యాయము జరిగిస్తాడని, దేవుడు నీకు సహాయము చేస్తాడు అని, నువ్వు నిశ్చితంగా ఉండు అని రూతుకు నయోమి ధైర్యము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మరుసటి రోజు ఇక బోయాజు బెత్లెహేము పురద్వారము వద్దకు వెళ్లి పది మంది పెద్దలను అక్కడ పిలిపించి అక్కడ కూర్చుండబెట్టి ఆ దారిన వెళ్తున్నటువంటి నయోమి యొక్క బంధువుని పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. నయోమి అన్నదమ్ముల కొన్నటువంటి భూమిని గురించి, తమ కోడలైన రూతుని గురించి అక్కడ వివరించి అతడు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. బంధు ధర్మం ధర్మము జరిగించి వాళ్లకు మేలు చేయమని కోరినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అంతా విన్న బంధువు తాను నయోమి పొలము తీసుకోవడానికి సిద్ధమేనని, ఆమె కోడలు రూతును మాత్రము పెళ్లి చేసుకోనని ఖచ్చితంగా అతడు చెప్పినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. ఆమెను పెళ్లి చేసుకుంటే నా స్వాస్థ్యము పోగొట్టుకుంటాను కదా అని ఆ వ్యక్తి అక్కడ అన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. అందువల్ల బోయాజు ఎలిమెలెకు అతని కుమారుల ఆస్తిని విడిపించి రూతును తన యొక్క భార్యగా స్వీకరించినట్టుగా మనము చూస్తున్నాము. తాను చెప్పినటువంటి మాటను నెరవేర్చినట్టుగా మనము చూస్తున్నాము బోయాజును. బెత్లెహేము పురద్వారం దగ్గర చేరినటువంటి పెద్దలు అదేవిధంగా ప్రజలు బోయాజునందరి బోయాజును దీవించినట్టుగా మనము చూస్తున్నాము. అతని యొక్క యొక్క ఉదారమైనటువంటి బుద్ధికి, మంచి బుద్ధిని బట్టి వారందరూ కూడా అతన్ని మెచ్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. నీ ఇంటికి వచ్చినటువంటి మోయాబురాలైనటువంటి రూతు బహు ఆశీర్వదింపబడును గాక అని ఆమెను దీవించినట్టుగా మనము చూస్తున్నాము. కొంతకాలము గడిచి పోయింది. రూతుకు ఒక కుమారుడు కూడా కలిగినట్టుగా మనము చూస్తున్నాము. స్త్రీలందరూ కూడా ఇక నయోమిని పొగిడినట్టుగా మనము చూస్తున్నాము. నీ కోడలు రూతు ఏడుగురు కుమారులు కంటే మిన్నగా మిన్న అని ఆమెను మెచ్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె కుమారుడు నీకు వృద్ధాప్యంలో తోడుగా ఉంటాడని ఆమెను దీవించినట్టుగా మనము చూస్తున్నాము. ఇరుగు పొరుగు స్త్రీలు ఆ బాలునికి ఓబేదు ఓబేదు అని పేరు పెట్టినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. ఓబేదు కుమారుడు యెషయి, యెషయి యొక్క కుమారుడే మహావీరుడు, అదేవిధంగా పరమ భక్తుడు, అమర గాయకుడైనటువంటి ఇక దావీదు మహారాజు అయి ఉంటున్నాడు. దావీదు వంశంలోనే ఇక ప్రభువు లోకరక్షకుడుగా యేసు క్రీస్తుగా జన్మించినట్టుగా మనము చూస్తున్నాము. రూతు కుమారుడు ఓబేదు, ఓబేదు కుమారుడు యెషయి, యెషయి కుమారుడు దావీదు మహారాజు ఉంటున్నాడు. దావీదు వంశంలో యేసు క్రీస్తు జన్మించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క పరిగ అనేది పొలంలో అంటే పంట కోయినప్పుడు కూలీలు అక్కడక్కడ కొన్ని ధాన్యంతో ఉన్నటువంటి గడ్డి పరకలను వారు వదిలేస్తారు. నిరుపేదలైన వారు ఆ గడ్డి పరకలను ఏరుకొని వాటి నుండి వచ్చిన ధాన్యంతో వారు అన్నము వండుకుంటారు. పరిగ వేరుకోవడానికి వెళ్ళింది రూతు. అంటే కూలీలు వదిలేసినటువంటి ఆ పరిగెను ఏరుకోవడానికి వెళ్ళినటువంటిది రూతు అయి ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనము రూతు, ఎస్తేరు అనేటువంటి రెండు పేర్ల గ్రంథాలను మాత్రమే స్త్రీల పేర్లలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా రూతు అను మాటకు రోజా పుష్పము అని అర్థము వస్తుంది. ఈ గ్రంథంలో మనం ఇక్కడ నయోమి, అదేవిధంగా ఓర్పు, అదేవిధంగా రూతు, ఈ ముగ్గురిని కూడా మనము గమనించదగినటువంటి స్త్రీలు అయి ఉంటున్నారు. రూతు తన యొక్క దేశాన్ని అదేవిధంగా తన జనులను వదిలిపెట్టి యూదా దేశానికి వచ్చినటువంటి స్త్రీ అయి ఉంటుంది. బోయాజు ఆమెను భార్యగా స్వీకరించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రూతు ఆమె యొక్క వంశము దేవుని చేత ఆశీర్వదించబడిందని, ఆమె వినయము అదేవిధంగా శీలము అదేవిధంగా మంచి ప్రవర్తన కలిగినటువంటి ఆదర్శ స్త్రీగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాను నమ్మింది.
ఇజ్రాయేలు జనాంగంలోనికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. రూతు భర్తను కోల్పోయి తన అత్తతో వెంబడించి ఇక్కడ మోయాబు దేశం నుండి బెత్లెహేముకు వచ్చి దీవించబడినదై బోయాజు చేత వివాహము చేసుకొనబడి యేసుక్రీస్తు వంశానికి ఒక వారి వారి వంశంలో ఒకటైనట్టుగా మనము చూస్తున్నాము. బైబిల్ వాక్యము చెప్తుంది రూతు ఒకటవ అధ్యాయం పదహారు వచనంలో, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడని. తన అత్తను నమ్మింది, తన దేవుడే నా దేవుడని, నీ జనమే నా జనమని నమ్మి వచ్చినటువంటి రూతు ఆశీర్వదించబడినట్టుగా మనము చూస్తున్నాము. కనుక రూతు వలె మనం కూడా ఆశీర్వదించబడిన వారంగా, దీవించబడిన వారంగా ఉండాలి అంటే దేవుని యందు స్థిరమైనటువంటి విశ్వాసము, భక్తి కలిగి ఉండాలి. ఆమె విధేయత, అదే విధంగా విధేయత, ఆమె యొక్క మంచి ప్రవర్తనను బట్టి యేసుక్రీస్తు వంశావళిలో ఒకటైనట్టుగా మనము చూస్తున్నాము. ఆమె విధవరాలే, మోయాబు దేశస్థురాలే, కానీ దీవించబడినటువంటిది, ఆశీర్వదించబడిన స్త్రీ అయి ఉంటుంది. రూతు వలె మనం కూడా విధేయత కలిగి, భయం కలిగి, భక్తి కలిగి, విశ్వాసం కలిగి ఈ లోకంలో మనము జీవిద్దామా కాక. ఆమేన్.